జై శ్రీరామ్. నా పేరు కోడి సత్యనారాయణ. మా ఊరు కాళీపట్నం, మొగల్తూరు మండలం. నేను సంత నిరంకారి మిషన్ యొక్క అందులో మా సద్గురువు అయినటువంటి సద్గురు సుదీక్షాజీ మహారాజు వారి శిష్య కోటిలో నేను ఒకడిని. అందులో భాగంగానే నాకు ఎక్కువ కీర్తనలు అంటే ఇష్టం, గేయాలంటే ఇష్టం. అందుకు ఎక్కువగా నేను నా గురువు మీద ఎక్కువ పాడుకుంటూ ఆ యొక్క నాలో ఉన్నటువంటి ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ ఉంటాను. గుకారచాందకారోహి రుకారస్తేజరుచ్యతే అజ్ఞానం గ్రాసకం బ్రహ్మ గురురేవ న సంశయః. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం, తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. రామపాదము పట్టిన హనుమ తోడై నిలిచాడు, రామపాదము పట్టిన హనుమ తోడై నిలిచాడు, తన జాతికి వెలుగై నిలిచాడు. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. గిరిజని అయినా శబరి మాతను తరింపజేశాడు, గిరిజని అయినా శబరి మాతను తరింపజేశాడు, ఆమెకు మోక్షమునిచ్చాడు, ఆమెకు మోక్షమునిచ్చాడు. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. వనమున రాతిని వనితగ చేసి కరుణే చూపాడు, వనమున రాతిని వనితగ చేసి కరుణే చూపాడు, అహల్య బ్రతుకే నిలిపాడు, బ్రతుకే నిలిపాడు. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. సుగ్రీవునికి అండగా ఉండి ధర్మం నిలిపాడు, సుగ్రీవునికి అండగా ఉండి ధర్మం నిలిపాడు, అతనిని రాజును చేశాడు, అతనిని రాజును చేశాడు. రాముని వారసులం మనము, రాముని వారసులం. తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం, తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం. మనము రాముని వారసులం, మనము రాముని వారసులం, రాముని వారసులం, మనము రాముని వారసులం. సద్గురు సేవను వదలక మనము నడకే సాగిద్దాం, సద్గురు సేవను వదలక మనము నడకే సాగిద్దాం. మనలో భక్తిని చాటుదాం, మనలో భక్తిని చాటుదాం. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. భరతమాతకు ముద్దు బిడ్డలై నడుమే బిగిద్దాం, భరతమాతకు ముద్దు బిడ్డలై నడుమే బిగిద్దాం. కన్న తల్లి పొడమి తల్లి రుణమే తీర్చుదాం, కన్న తల్లి పుడమి తల్లి రుణమే తీర్చుదాం. రాముని వారసులం మనము, రాముని వారసులం, రాముని వారసులం మనము, రాముని వారసులం. తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం, తండ్రి మాటను జవదాటని ఆ రాముని వారసులం. మనము రాముని వారసులం, మనము రాముని వారసులం, మనము రాముని వారసులం, మనము రాముని వారసులం, రాముని వారసులం, మనము రాముని వారసులం. జై శ్రీరామ్.